వచ్చిందా రైల్లోకి కొద్దిగా.
బాయ్. ప్రైజ్ లార్డ్. దేవుని స్తోత్రములు. మా ప్రియమైన గ్రామస్తులారా, ప్రజలారా, ఉదయకాల సమయంలోని మీకు అందరికీ కూడా ప్రభుయేసుక్రీస్తు వారి నామములోని శుభములు తెలియజేస్తూ ఉంటున్నాము. మీరు కొద్ది సేపు ఈ మాటలు వింటే మీకు గొప్ప రక్షణ కలుగుతుంది. ఈ మాటల ద్వారా ఈ సువర్తమానం ఎంతో విలువైనది. ఈ లోక సంబంధమైన సువార్త కాదు, ఇది పరలోక సంబంధమైన సువర్తమానము. యేసు ప్రభువారి గురించిన సువర్తమానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిలు ఈ విధంగా సెలవిస్తున్నది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమునైనదని పరిశుద్ధ గ్రంథమైన బైబిలు సెలవిస్తున్నది. ఏ ఎవరు పాపులండి? ఏ దేశం వారు పాపులు? ఏ గ్రామస్తులు పాపులు అని మనం ఆలోచించినట్లయితే ఏ భేదము లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథమైన బైబిలు సెలవిస్తున్నది. పాపం అంటే ఏదో చేస్తే పాపం కాదండి. ఒక మనిషిని చంపితే పాపము, ఒక జంతువుని చంపితే పాపము అని ఆలోచిస్తున్నారా? అలా కాదండి. ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవుడు చేయమని దాన్ని చేయకపోవటము పాపము, చేయొద్దని దాన్ని చేయటమే పాపము. దురాలోచన పాపము. ఒక స్త్రీని మోహపు చూపుతో చూడడమే పాపము. నీకు చేతనైంది చేయగలిగుండి చేయకపోవటం కూడా పాపమేనని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తున్నది. కాబట్టి ఈ విధంగా మనం చూసినట్లయితే నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, దేవుని వెతకవారు లేరు. అందరూ కూడా ఏకంగా పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. పాపం చేసే విషయంలో ప్రియమైన వారారా ఎక్కడా కూడా తేడా లేదు. గమనించండి, కావాల్సింది కులము కాదు, గుణం కావాలి. గమనిస్తున్నారా?
కనుక ఈ ఉదయకాల సమయంలోని యేసు ప్రభు వారు ఆయన మనం మన పాపాలు తీసివేయడం కోసము యేసు ప్రభు వారు ఈ లోకంలోనికి రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితము యేసు ప్రభు వారు మరి కన్యక గర్భమున జన్మించి ఉన్నాడు. కన్యక అంటే పాపం ఎరగని స్త్రీని కన్యక అంటారు. ఆ కన్యక గర్భమున పరిశుద్ధాత్మ వలన యేసు ప్రభు వారు జన్మించి ఉన్నాడు. గమనించండి, గొప్ప దేవుడు ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి ఈ భూలోకానికి మనలను రక్షించాలని యేసు ప్రభు వారు పాపం లేకుండా జన్మించాడు, పాపం లేకుండా జీవిస్తున్నాడండి. కూడా పాపం లే నా మీలో ఎవరని చేసిన దేవుడు యేసుక్రీస్తు. కామ క్రోధ లోభ దేవుడు ఆయన పరిశుద్ధుడు. గమనించండి. అందుకని యేసు ప్రభువారు మనల్ని రక్షించాలని, మన పాపాలు తీసివేయాలని యేసు ప్రభువారు జన్మించున్నాడు. అదే నిన్న మరి క్రిస్మస్ రోజు సోమవారము చక్కగా ప్రపంచం అంతా కూడా యేసు ప్రభువారి యొక్క జన్మదినాన్ని గడుపుకుంటూ వచ్చారు. ఆయన జన్మ వలన కూడా మనకెంతో గొప్ప అండి. జన్మ ద్వారా ఎంత గొప్ప రక్షణ ఉందో ఒకసారి ఆలోచించండి. గమనిస్తున్నారా? ఆయన మన పాపాలు తీసివేయడం కోసం, మనలో ఉన్న మురికి అంతా కూడా తీసివేయడం కోసం జన్మించి ఉన్నాడు. ఊరికే కాదండి, గమనించండి. ఆమె యొక్క కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టబడును. యేసు అంటే రక్షకుడు, పాపుల రక్షకుడు యేసు ప్రభు వారు. పాపాలు క్షమించే అధికారము భూమి మీద యేసు ప్రభు వారికి ఒక్కరికి మాత్రమే అధికారం ఉంది. ఎందుకంటే ఆయనలో పాపం లేదు. ఉదయకాల సమయంలోని ఆ యేసు ప్రభు వారు ఈ లోకంలోని ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఉన్నాడు. ఆయన యొద్దకు అనేక రోగులు తీసుకొచ్చారు. డాక్టర్లు అయితే మందు చేత వైద్యం చేత బాగు చేస్తారు, కానీ యేసు ప్రభు వారు తన మాట చేతనే బాగు చేసి ఉన్నాడు. ఆయన మాటలో శక్తి ఉన్నది, ఆయన వస్త్రపు చెంగులోని ఆరోగ్యం ఉన్నది, ఆయన ఉమ్మిలో స్వస్థత ఉన్నది. గమనిస్తున్నారా ప్రియమైన వాళ్ళారా? ఎంత గొప్ప దేవుడు, అంత గొప్ప దేవుడు మన పాపాల కోసం ఆయన మనకు రావాల్సిన శిక్షను యేసు ప్రభు వారు భరించి ఉన్నాడు. మనం కాళ్ళ ద్వారా ఎక్కడికక్కడికో తిరిగి చేసిన పాపాల నిమిత్తము యేసు ప్రభు వారు మరి రెండు కాళ్ళు పెనవేసి బలమైన మేకు దించారు. ఆయన రక్తం అంతా కూడా కారిపోయింది. అమ్మ అయ్యా, గమనిస్తున్నారా? చేతుల్లో మ్రేకులు, డొక్కులో బల్లెపు పట్టు, తలలో ముళ్ళ కిరీటము.
యేసు ప్రభు వారు మన కొరకు ఆయన ఆకారం కోల్పోయి ఉన్నాడు. గమనిస్తున్నారా? పాపం చేసింది మనమైతే శిక్ష అనుభవించింది యేసు ప్రభు అనుభవించారండి. ప్రాణాన్ని దానంగా పెట్టి ఉన్నాడు. అనేకులు అనేక దానాలు చేస్తారు. వస్త్రదానం అని, సత్రదానం అని, అన్నదానం అని చేస్తారు. కానీ ప్రాణదానం చేసిన వాళ్ళు ఎవరున్నారండి? యేసు ప్రభు వారి మన కోసం ఆ సిలువలోని గొప్పగా బలి అయిపోయాడు. బలి ఆయన సిలువల నీ కోసమే, బలపరచను రక్తము నీ కోసమే, ఇలా తానే భరించను నీ భారములన్నీ, ఇలా తానే భరించను నీ భారములన్నీ, సిలువలో నీకు జయమునసగును, సిలువలో నీకు జయమునసగును. చూడుమో ప్రియుడా ప్రభు యేసు నిలుచుండెను, ప్రేమతో నీకై వీక్షించుచు. గమనించి ప్రేమేంటి వారారా, యేసు ప్రభు వారు నీకై నిలుచున్నాడు. యేసయ్య దగ్గర నీ పాపాలన్నీ కూడా యేసు ప్రభు వారు తన రక్తంతో కడిగి నిన్ను తన బిడ్డగా చేసుకోవాలని ఉదయకాల సమయంలోని యేసు ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. గమనించి ఆ యేసు ప్రభు వారిని మీ సొంత రక్షకునిగా అంగీకరించండి. మీ ఇంటికి మీకు గొప్ప రక్షణ కలుగుతుంది. మీరు చనిపోతే పరలోక రాజ్యాలు ఉంటారు. యేసు ప్రభు వారు నాకు కాదు నాకు కాదని చెప్పేసారు. నువ్వు త్రోసివేస్తే ఒక దినాన ఏడుస్తావు, బాధపడతావు, అగ్ని గంధకాలతో మండు గుండంలో ఆ రెండో మండంలో ఉంటావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేయబాకు. చేసిన యెడల తప్పించుకొనలేవు. రెండో మరణం భయంకరమైంది. ఇదే అనుకూల సమయము, నేడే రక్షణ దినము. ప్రభు యేసునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ ఇంటి వారును గొప్ప రక్షణ పొందెదరు. మేము ఈ స్థలం విడిచి వెళ్ళక ముందు ప్రార్థన చేసి ముందుకు వెళ్ళే వారంగా ఉంటాము. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రివి, దయగలిగిన మా దేవా యేసయ్యా, మీ పాదాలకు వందనాలు దేవా, స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్న ఆయన. గ్రామాన్ని బిడ్డలను ప్రేమించి మీ దాసులు తీసుకొచ్చి మీ శ్రేష్టమైన మాటలు ప్రభు వినిపిస్తూ వచ్చారు తండ్రి. అందరూ పాపులేనని మీరు సెలవిస్తూ వచ్చారు దేవా. పాపుల కొరకు ఈ లోకానికి వచ్చి దేవా మీ రక్తం కార్చి చనిపోయి తిరిగి లేచి తిరిగి రాబోతున్న దేవుడు తండ్రి. దేవా, ఈ గ్రామంలో అనేకులు కూడా మిమ్మల్ని అతను అంగీకరించి ఆ పరలోక రాజ్యంలో చేరే భాగ్యం దయచేయమని వందనా స్తోత్రాలు మీకు తెలియపరుస్తూ ఉంటూ ముందుకు సాగుతున్నా తోడుగుండమని యేసుక్రీస్తు వారి ఘనమైన నామములోని ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. చెప్పండి జయమని ప్రభు యేసుక్రీస్తు వారికే, ముక్తిదాత ప్రభు యేసుక్రీస్తు వారికే, శాంతిదాత ప్రభు యేసుక్రీస్తు వారికే, త్వరగా తిరిగి రాబోతున్న ప్రభు యేసుక్రీస్తు వారికే. హల్లెలూయా.
ప్రియమైన వాళ్ళారా, మరి మన గ్రామంలోనే మరి మరి మీరు ఎక్కువగా దేవుని గురించి తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ మన గ్రామంలోనే కొల్లి పాపయ్య గారి ఇంటి వారి ఇంటి దగ్గర గిల్గాలు ప్రార్థనా మందిరం ఉంది. అక్కడ దైవ సేవకులు ఉంటారు. మరి మీరు అక్కడ వచ్చి దేవుని గురించి ఇంకా ఎక్కువ తెలుసుకోవచ్చు. దేవుని ఆశీర్వాదములకు పాత్రులు కాగలరని ప్రభువు పేరిట మీకు మనం చేస్తుంటున్నాం. Praise the Lord.